భూమండలంపై జరిగే మహత్తర వేడుక, ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమం కుంభమేళాకు సర్వం సిద్ధమైంది. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో ఈ నెల 13 నుంచి 45 రోజుల పాటు సాగే ఈ బృహత్తర క్రతువుకు కోట్లాది మంది భక్తులు హాజరు కానున్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద తాత్కాలిక నగరం మహాకుంభ్ నగర్లో యూపీ సర్కార్ అన్ని ఏర్పాట్లను చేసింది. సోమవారం పుష్య పౌర్ణమి సందర్భంగా జరిగే తొలి షాహీ స్నాన్ కోసం లక్షలాది మంది ప్రయాగ్రాజ్కు తరలివచ్చారు.
ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక సంగమం మహాకుంభమేళాకు సమయం ఆసన్నమైంది. జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26 వరకు 45 రోజుల పాటు జరిగే ఈ ఆధ్యాత్మిక వేడుక ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో సోమవారం నుంచి మొదలు కానుంది. భూమండలం మీద అత్యంత భారీగా భక్తులు హాజరయ్యే గొప్ప ఆధ్యాత్మిక వేడుక ఇది. సోమవారం పుష్య పౌర్ణమి రోజు తొలి షాహీ స్నాన్ సందర్భంగా పవిత్ర స్నానాలు ఆచరించేందుకు లక్షలాది మంది ప్రయాగ్రాజ్కు తరలివస్తున్నారు. గంగా యమునలతో పాటు అంతర్వాహినిగా ప్రవహించే సరస్వతి నది కలిసే త్రివేణి సంగమంలో సాగే ఈ మహాకుంభమేళా భూమండలంపై జరిగే మహత్తర వేడుక. ఈసారి మహాకుంభమేళాకు 35 కోట్ల మంది భక్తులు వస్తారని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అంచనా వేస్తోంది. మహాకుంభమేళాకు 2 రోజుల ముందు శనివారం రోజు 25 లక్షల మంది పుణ్యస్నానాలు ఆచరించారు. ఆదివారం కూడా లక్షలాది మందితో ఘాట్లన్నీ కిటకిటలాడాయి. మహాకుంభమేళా కోసం ప్రయాగ్రాజ్ను అందంగా తీర్చిదిద్దారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న సాధువులు, సాధ్వీలు, నాగా సాధువులు, కల్పవాసీలు భక్తులకు స్వాగతం పలికేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే చాలా మంది ప్రయాగరాజ్కు చేరుకున్నారు. 10,000 ఎకరాల పరిధిలో ఈ ఆధ్యాత్మిక నగరాన్ని ఏర్పాటు చేశారు. యాత్రికులకు ఇబ్బంది లేకుండా 1.6 లక్షల టెంట్లను, 1.5 లక్షల మరుగుదొడ్లను నిర్మించారు. 1250 కిలోమీటర్ల పైప్ లైన్లతో 50,000 నీటి కనెక్షన్లు ఇచ్చారు. 400 కిలోమీటర్ల తాత్కాలిక రోడ్లను, 30 బల్లకట్టు వంతెనలను నిర్మించారు. పారిశుద్ధ్య నిర్వహణకు 15,000 మంది శానిటేషన్ సిబ్బందిని నియమించారు. వారి పిల్లల కోసం స్మార్ట్ స్కూల్స్ ఏర్పాటు చేశారు. కృత్రిమ మేధ సహా అత్యాధునిక సాంకేతికతలను వినియోగిస్తున్నారు. మహాకుంభమేళా కేవలం మతపరమైన కార్యక్రమం మాత్రమే కాదని, ఇది సామాజిక ఆధ్యాత్మిక ఐక్యతకు నిదర్శనమని యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ అన్నారు.
మహాకుంభ్ నగర్ ప్రపంచంలోనే అతిపెద్ద తాత్కాలిక నగరంగా నిలుస్తోంది. ఏ సమయంలోనైనా 50 లక్షల నుంచి కోటి మంది వరకు వసతి కల్పించే సౌకర్యాలు ఇక్కడ ఉన్నాయి. భక్తుల భద్రతకు యూపీ ప్రభుత్వం పెద్దపీట వేస్తోంది. పటిష్ట నిఘా కోసం డ్రోన్లను వినియోగిస్తోంది. ఏఐ సహకారంతో కెమెరాల ద్వారా నిఘాకు చర్యలు చేపట్టింది. 55 పోలీస్ స్టేషన్లను ఏర్పాటు చేశారు. 45,000 మంది పోలీస్ సిబ్బందిని మోహరించారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా సామాజిక మాధ్యమాలపై కూడా నిరంతరం నిఘా ఉంచనున్నారు. 56 మంది సైబర్ సెక్యూరిటీ నిపుణులను మోహరించారు. నీటిలో మునిగి నిఘా ఉంచే డ్రోన్లు, కంట్రోల్ సెంటర్తో పర్యవేక్షణ వంటి ఏర్పాట్లు చేస్తున్నారు. 13 అఖాడాలకు చెందిన సాధువులు మహాకుంభమేళాలో పాల్గొనున్నారు. ప్రయాగ్రాజ్లో ఉన్న వివిధ కార్యాలయాల గోడలపై దేవతామూర్తుల చిత్రాలను వేశారు. రద్దీ నిర్వహణ కోసం వివిధ క్రాస్ రోడ్స్, ట్రై జంక్షన్స్ వద్ద బారికేడ్లను ఏర్పాటు చేశారు. ప్రవేశ ద్వారాల వద్ద భారీ గేట్లను ఏర్పాటు చేశారు. అయోధ్యలో బాలరాముడు కొలువుదీరిన తరువాత జరుగుతున్న తొలి కుంభమేళా కావడంతో దీనికి మరింత ప్రాధాన్యత సంతరించుకుంది. జనవరి 13న పుష్య పౌర్ణమి, 14న మకర సంక్రాంతి, 29న మౌని అమావాస్య, ఫిబ్రవరి 3న వసంత పంచమి, ఫిబ్రవరి 12న మాఘ పౌర్ణమి, 26న మహాశివరాత్రి సందర్భంగా కుంభమేళాకు భారీగా భక్తులు తరలివచ్చి పుణ్యస్నానాలు ఆచరించనున్నారు. మహాకుంభమేళాకు తరలివచ్చే కోట్ల మంది భక్తుల కోసం రైల్వే శాఖ 3000 ప్రత్యేక రైళ్లతో పాటు మొత్తంగా 13,000 రైళ్లను నడుపుతోంది. సుమారు 2 కోట్ల మంది రైళ్ల ద్వారా వచ్చే అవకాశముందని అంచనా వేస్తున్నారు. 9 కీలకమైన రైల్వే స్టేషన్లలో 560 టికెట్ కౌంటర్లను ఏర్పాటు చేశారు.